Friends, happy family Niharika village home వ్లాగ్స్లో యుద్ధం మొదలైంది, వంట యుద్ధం. తనూజ చేస్తానని చెప్పింది కదా, చేస్తుంది. తనూజ, ఏం చేసావు, ఏం రెడీ చేసుకున్నావు, ఎలా చేస్తున్నావు, ఎలా చేయబోతున్నావు?
కేజీ చికెన్ తీసుకున్నాను డాడీ. కేజీ చికెన్లో కొద్దిగా సాల్ట్, ఉప్పు, కారం వేసుకొని బాగా
ఉండు ఉండు.
బాగా అటు ఇటు ఎగరేసుకొని.
కాదు కాదు డాడీ, కాదు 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 డాడీ డాడీ ఆగు.
ఏం చేసింది ఒకటి అవతల కారం కూడా.
సరే సరే చెప్పు.
కేజీ చికెన్ తీసుకున్నాను, దాంట్లో పసుపు, కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని తర్వాత
కారం వేసావా? పసుపు కదా వేస్తారు, ఉప్పు పసుపు.
అయ్యో sorry friends, sorry sorry sorry.
అయ్యయ్యా, ఓకే ఓకే, క్షమించేసాంలే. Okay okay.
Salt సాల్ట్ పసుపు వేసుకొని బాగా కలిపేసుకొని ఐదు నిమిషాలు అట్లా పెట్టేసాం.
పసుపు,
పెట్టేసి కొత్తిమీర అవన్నీ కట్ చేసుకొని బిర్యానీ ఆకులు రెండు, చెక్క చెక్క రెండు, చెక్క ఒకటి, మొగ్గలు రెండు, లవంగాలు కాదు మొగ్గలు.
లవంగాలు మూడు, చెక్క ఒకటి. అరే లవంగాలన్నా మొగ్గలన్నా అవేలేరా.
అమ్మా లవంగాలన్నా మొగ్గలన్నా ఒకటేలే తల్లి, బంగారు తల్లి.
ఆయిల్ అయితే ఒకటిన్నర స్పూన్, ఒకటిన్నర కదా చెప్పమా,
సర్లే.
సరే నువ్వు చెప్పు, అందుకే
అరే
ఒకటిన్నర తీసుకున్నాం.
గమ్మున
ఆయిల్ అయితే వేడెక్కేసింది. దీంట్లో తిరగమాతలు
నువ్వు
తీసుకొని
గింజలు
తల్లి
పొయ్యి పాపము, పొయ్యి ఆరిపోతే ఊది ఊది బొగ్గలు చూడు ఫ్రెండ్స్, ఎట్ట పాపము బూరిలో ఉబ్బిపోయాయి తనుజాకి. పొయ్యి ఊది ఊది అప్పు అప్పు అని ఊతా ఉంది అక్కడి నుంచి. సరే, మూడు స్పూన్లు ఆయిల్ వేసావు, కళాయి వేడెక్కిందా?
మూడు స్పూన్ల, ఒకటిన్నర స్పూను
అదే అదే ఒకటిన్నర స్పూను ఆయిల్ వేసావు, కళాయి వేడెక్కిందా?
వేడెక్కింది.
స్పూన్ తిరమాత కిందలే.
స్పూనా
ఒక్కసారి చెప్పించుకోవాలి నువ్వు, మళ్ళీ రెండోసారి వంట చేసేటప్పుడు అమ్మని పక్కన ఉండదు.
అంతే, ఇక్కడ పెట్టి చదువుతా, తర్వాత నేను చెప్తాను. పొయ్యి కింద మండాలమ్మా,
పొయ్యి
మరి గాన మండలే మాకు తల్లి.
ఒక స్పూన్ తిరగమాతల గింజలు వేసుకున్నాం.
తిరగమాతల గింజలు గింజలు అన్నీ వేసేసింది ఫ్రెండ్స్.
ఉండురా నువ్వా,
ఉండరా, నన్ను చెప్పనే, నేనే కదా కామెంటరు.
ఏంది తిరుగుతా అంటున్నావు? అయితే ఆ పిల్ల
కింద పొయ్యి మంటకుండా వంట చేస్తుంది ఫ్రెండ్స్, మామూలుగా కాదు.
చిటపట అనాలమ్మా వాళ్ళు
ఇంతవరకు యూట్యూబ్ చా యూట్యూబ్ రంగంలో ఏ వీడియోలో మీరు చూసుంటారో కింద మంట లేకుండా పైన వంట చేయటం మా ఛానల్లో మొట్టమొదటిసారిగా మా వీడియో చూస్తున్నారు మీరు.
కదా.
చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి, మంట లేకుండా వంట చేస్తున్నందుకు.
ఏంటి మండలేకుండా. ఇగమ్మా
చైతన్యం అక్కడ చికెన్ ఫ్రై అని పడుకో ఉంది, నువ్వు చేసే లోపల సాయంత్రం అయ్యేటట్టుంది.
సాయంత్రం చూసుకో,
ఇంకా రసం పెట్టాలి బావా, ఎప్పుడు పెట్టిద్దా పిల్ల.
అయిపోయిందిలే డాడీ ఎంతసేపు.
అల్లం పేస్ట్ కూడా బాగా దంచి పెట్టుకుంటున్నారుగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ కేజీ చికెన్లోకి సరిపోయేంత అల్లం పేస్టు, చికెన్లోకి సరిపోయేంత అల్లం పేస్ట్ దంచి పెట్టుకున్నారు.
మండేటప్పుడు కదిలి మాకు ఆ పొయ్యి నువ్వు చేలు కడుక్కున్నావు కదా శుభ్రంగా. ఇదిగో ఈ అల్లం పేస్ట్ అందులో వేసేసాయి.
ఇప్పుడు అల్లం పేస్ట్ దాంట్లో వేసేసుకున్నాం.
ఓకే.
చిన్నంగా ఏమ్మా, ఎవరే మాకు చిన్నగా అట్టయి మాకు వేయకూడదు, చిన్నంగా వదలాలంతే.
అద్భు
నూనెది ఎగిరి చేతి మీద పడిద్ది. చిన్నంగా
వంట చేయటం అంటే ఇష్టం ఉంటుంది, చేయనీకపోతే అలగతుంది, చేయమంటే ఏమో పక్కనున్న మా మీద నూనె చిటుకులు వేస్తుంది.
తల్లి చేతులు కడుక్కో, చేతులు కడుక్కొని
తర్వాత గరిటె తీసుకొని
చిన్నంగా
చిన్నగా అటు ఇటు కలుపుకోవాలి అల్లం పేస్ట్ని. ఏ వాసన పోయిందాక
పచ్చి
నీసు వాసన పోయిందాక,
నీ
నీసు వాసన కదా పచ్చి
పచ్చి వాసన పోయిందాక.
వామ్మో తల్లు, తనూజమ్మ చేతి వంట, కడుపులో అంతా మంట.
ఇదిగో ఉండు జాగ్రత్త దబరా. ఈడు చూడు ఒకసారి.
ఇక్కడ చూడు పిట్ట.
రే ఒరే నాయనా, మీరు అటు పోండ్రా, అటు పోయి మేయిపోండ్రా.
చిన్న తల్లి వచ్చింది తల్లి, ఎడివేడు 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 ఇడు.
శతద్రువంశ యోధులు ఒక యోధుడిని కోల్పోయారు, అలా చాలా బాధగా ఉంది.
తనుజ ఏంది సగం అల్లం పేస్ట్ చేతికి ఇస్తున్నావు?
కానీ ఎడకూడదు, కానీ చిన్నగా
పొయ్యి మండట్లా, పొయ్యి మంట పొయ్యి మంట ఇట్లేదు బాబు పిల్ల.
నేను చెప్పేదేమని,
ఇవాళ వంట అవ్వదు, నాకు కోపం వస్తుంది నాకు.
యూట్యూబ్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మంట లేకుండా వంట చేసిన తనూజ.
నాయనా మంటలో పడతావు రే,
పొయ్యి ఊదమని చెప్పు, వంట వండే వాళ్ళు ఊదాలి.
ఏయ్ పొయ్యి నువ్వే ఊదుకోవాలి, నేను ఊదను.
దుమ్ము మొత్తం దాంట్లో పడిద్ది. అట్లా ఊత.
నాకెందుకు, వంట రెడీ అయిపోవాలి, నీట్గా ఉండాలి.
మేము ఒప్పుకోం, ఇక్కడ చూసే ఆడియన్స్ ఒప్పుకోం.
అంతే బావా. తర్వాత చెక్క మొగ్గ లవంగాలు బిర్యానీ
తర్వాత తర్వాత చెక్క మొగ్గ అవన్నీ బిర్యానీ ఆకు వేసేసుకోవాలి.
యా ఓకే వెయ్యి
గింట అక్కడే ఉంచు, గింట అక్కడే ఉంచు.
గట్టి తిని ఇదే పాటు తిరుగుతా ఉండు, ఇల్లంతా తిప్పుతా ఉండు.
వేసేటప్పుడు జాగ్రత్తగా
తర్వాత బాగా కలిపేసుకోవాలి. కలిసిపోయేటట్టు.
చికెన్ ఎట్టేస్తావు జాగ్రత్తగా అయ్యమ్మా.
లేకపోతే చికెన్ ఊరికి అమ్మేస్తుంది, నువ్వు కలిపెడుతుండు. రెండు పనులు చేయలేవు కదా, చిన్న పాప కదా.
నేను చేస్తా నేను చేస్తా.
చికెన్ నేను వేస్తాను, చికెన్ నేను వేస్తాను. నీసు వాసన అయిద్ది తనుజ, నీసు వాసన అయిద్ది, చెప్పిన మాట విను.
రే ఆల్రెడీ అమ్మ కడిగింది కదా నీట్గా, ఏం కాదు అమ్మ వేస్తుంటుంది, నువ్వు కలిపెడతా ఉండు, ఆ మొత్తం కలిసిపోతా ఉంటుంది అల్లం పేస్ట్.
అలాంటప్పుడు ఏం చేసినట్టుండదు నాకు అసలు.
సరేలే కానీ చేయని నిహారిక.
గెంటి దాంట్లో ఉంచు, ఎందుకంటే నువ్వు గెంటి మా ఆయిల్ మొత్తం దానికే ఉంది, మసాలా మొత్తం దానికే ఉంది. పక్కన ఉంచుకొని ఇదిగో నీళ్ళు దాంట్లో పడకుండా చికెన్ దాంట్లో వేయాలి. నువ్వు ఎట్టేస్తావు దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో. వెయ్యి చిన్నగా
జాగ్రత్తగా వేసుకో.
వెయ్యి.
వెయ్యి.
రే రే అడిపోండి అడిపోండి, యాడికి చికెన్ వాసన వస్తుందా మీకు? అడిపోండి అడిపోండి.
తనుజమ్మ చేతి వంట ఈరోజు మాకు కడుపులో నమ్మంట అంట.
చిన్నగా
చైతన్య
చైతన్య అనమాట.
వెయిటింగ్ అంట, నువ్వు చేస్తేనే కడుపు నిండా తింటామంట.
దగ్గరికి పోనీ, దబర్ దగ్గరికి పోనీ, మొక్కలు కింద పడుతుంది. వేసి
చికెన్ ఫ్రై చికెన్ ఫ్రై వా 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 chicken fry chicken fry chicken fry వా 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 చికెన్ ఫ్రై. తనుజమ్మ చేతి వంట ఈరోజు మాకు కన్నులకు పంట అంట. నవ్వుకుంటుంది.
ఆడబడేవా తనుజ గురించి.
నీ చేతి వంట తినడానికి ఒక పర్సన్ అక్కడ కళ్ళు తిరిగి పడిపోయి ఉన్నారా. నువ్వు చేసే వంట వాసన చూసి లేచి కూర్చోవాలంటరా.
తనుజ ఇదిగో చికెన్ పొడి
చేసే లోపల లేట్ అవుతుంది, తినరా అన్న కూడా తినలేదురా మీ చెల్లెలు చైతన్య.
పక్కన పడినకుండా
ఏమేస్తున్నావు తల్లి, చెప్పాలి కదా ఇక్కడ.
చికెన్ పొడి ప్యాకెట్, చికెన్
చిన్నగా
చికెన్ పొడి ప్యాకెట్
పొడి,
అవతల పడినాయి మాక.
పొడి వేస్తున్నావా? గరం మసాలా అది చికెన్ పొడి.
చికెన్ పొడి బాగా వేసే శుభ్రంగా.
ఓకే
చికెన్ మసాలా అంటారు.
ఇదిగో
ఫ్రెండ్స్, పొగలో స్నానం చేస్తా చేస్తుంది వంట తనుజ.
కారం
రెండు స్పూన్లు,
ఇప్పుడు మసాలా కారం అయిపోతుంది.
నాలుగు స్పూన్లు కారం.
నాలుగు స్పూన్లు కారం
Okay, very good.
సీసా దూరం ఉంచమ్మా,
కారంతో పాటు సీసా కూడా దాంట్లో వేయబాక తల్లి.
వేస్తా ఇప్పుడే.
బంగారు కొండ
పక్కన పడకుండా కారము.
అది.
అదిగో కారం చూడు అవతల.
కొంచెం కారం పొయ్యిలో, కొంచెం కారం పెనుగులు వేస్తుంది.
చాలు చాలు, పొయ్యిలో కూడా పడుతుంది బాగా కారం. ఉండు ఒక నిమిషం
ఓం రేం పాట్ స్వాహ. ఓం జగన్మోహాయ నమః.
పెట్టుకో, గుంటి పెట్టుకో ఫస్ట్.
ఓం చికెన్ మసాలా నమః.
ఎన్ని స్పూన్లు
ఒక స్పూన్ వేసి, ఎన్నో స్పూన్లు కాదు సాల్ట్ అది.
చాలా
రుచికి సరిపడా ఒక స్పూన్ సాల్ట్ అని చెప్పాలరా.
చెప్పేసావు కదా నాన్న.
ఇదిగో కొత్తిమీర కరివేపాకు
కొత్తిమీర కూడా,
వేయవా?
కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకున్నాం ఫ్రెండ్స్.
Very good.
ఇప్పుడు బాగా అన్ని మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకున్నాం.
మసగుడ్డు తీసుకో,
జాగ్రత్త. అదే
నేను కలిపించేది వస్తా ఇటు అమ్మా.
కింద పండే మాకు రే, నేను కలుపుతా ఇటు తనుజ.
దెబ్బ తగులుతుందేమన్నట్టు జాగ్రత్తగా చేస్తుంది friends. Doctor Tanuja chicken fry specialist doctor Tanuja. Tanuja దీంట్లో ఏమైనా వాటర్ పోసావేంద్రా? అయితే నీళ్ళు వచ్చేసే.
అవి ఎట్లా అంటే వచ్చేది.
అవునా? నిహారిక, నిహారిక ఏది నీళ్ళు వచ్చేసాయి ఇక్కడ చికెన్లో?
అవి మామూలుగా చికెన్లో నీళ్ళు వడతాయి బావా.
అట్ట చెప్పాలి అర్థమయ్యేటట్టు. నేల చూపులు గోర్లు గిల్లుకోవటం కాదు. నిన్నే.
పొయ్యి మండాలి, చికెన్ ఊరు ఊరు కలుపు మాకు, సరేనా తనుజ? పొయ్యి మండాలి బా.
తనుజమ్మ చేతి వంట ఎంత రుచికరము, మా అదృష్టము ఈరోజు. హ్యాపీ సండే మ్యూజిక్ కొట్టు.
ఊరు ఊరు ఊరు.
రే నువ్వు కూడా ఫ్రై అయిపోతావు, ఇటు పక్కరా పో.
తనుజ, తనుజోడా నేను చేసుకుంటా రామ్మా.
అడేం లేదులే పో.
ఫ్రెండ్స్ మీరు ఇంకో మాట, అక్క ఏంది చిన్నపిల్లల చేత వంట చేపిస్తున్నారని అనుకోవచ్చు. తనకి తనకి అప్పచెప్పలేదు పొయ్యి కాడ, నేను దగ్గరుండి తనకు నేర్పిస్తున్నాను అంతవరకే. మీరు మళ్ళీ కామెంట్లు ఏంది అక్క
అట్ట ఏమనుకోరులే, ఆల్రెడీ ఫస్ట్ నుంచి మనం చెప్పాంగా, దాంట్లో ఏముంది.
లేదు బా.
తను చేస్తానని ఒక కుతూహలం, ఒరే మా నాన్నకి మా చెల్లెలకి మా అక్కకి చేసి పెట్టాలని ఎప్పటి నుంచి అడుగుతుంది ఫ్రెండ్స్ నన్ను, వంట చేస్తాను నాన్న నేను అని. సరే అమ్మ, అమ్మని దగ్గర పెట్టుకొని అమ్మ ఎట్లా చెప్తుందో అట్లా చేయి తల్లి, అంతేగాని మరీ మేజర్ పనులు చేయొద్దు, మైనర్ పనులే కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు చేయి అని చెప్పి అన్నాము. అందరికీ ఈరోజు తనుజమ్మ చేతి వంట ఇంట్లో మేము ముగ్గురిమి రాము గారితో సహా అందరం తిని ఎలా ఉందో చెప్పాలా.
నిజంగా చెప్తారుగా బాగుందా లేదా అని? నిజంగా చెప్తారుగా
నిజంగా చెప్తామా లేకపోతే అందరికి ఇస్తామా బయటికి తెలియదు.
Daddy?
Okay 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 okay. ఇంకా బాగా మగ్గాలి కదా. తొలిసారి చికెన్ ఫ్రై చేస్తుంది తనుజమ్మ.
చికెన్ ఫ్రై కాదు, రసం కూడా.
రసం కూడా. ఇదేం యారుగా నువ్వు చేస్తున్నావు పాపేదే?
పాపని నేనే పంపించేసాను బావా, ఎండ ఎక్కువగా ఉంది, పొయ్యి కాడ తగ్గట్టు సెగ ఎక్కువగా ఉంటది, వద్దులమ్మా నువ్వు వెళ్ళిపోరా అని చెప్పిన.
ఏ అయిపోయింది, ఇంకేముందిలే కాలు భాగం. ఫ్రెండ్స్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. తనుజ ఇక్కడ పోయిద్దాం. తనుజ ఏందిరా వచ్చేసి
డాడీ చక్కగా ఉంది అక్కడ.
ఆయన కొంచెం చేసింది.
సరేలే,
చికెన్ ఫ్రై మటుకు నేనే చేసా.
ఓకే, నువ్వే చేసావు తల్లి. ఫ్రెండ్స్ ఇదిగోండి చికెన్ ఫ్రై మటుకు తనుజ చేసింది. రసం కూడా నువ్వే చేసి ఇంకేడ చేస్తా అమ్మాయి.
రసం నేనే చేసుకుంటా.
అన్నం కూడా పెట్టేసింది పొయ్యి మీద. టైం అయితే పన్నెండు అవుతుంది. రెండు పొయ్యిల మీద అటు ఇటు తిరుగుతూ చేస్తుంది.
ఈ కట్లు పొయ్యి మీద రసం పెడతా, తొందరగా అయిపోద్ది.
యారిక అయిపోయిందా? రసం కూడా అయిపోయిందా? రసం చేస్తాను ఫ్రై చేస్తాను అన్నా పడుకొని నిద్రపోతుంది ఎండకి ఎలవరిపోయి పిల్లలు.
రెడీ నీకు చెప్పమంటావా?
ఏంది
కోడి పిల్లలు అమ్మ చిమ్ముతుంటే కూడా వెనకాల వస్తూనే ఉన్నాయి. అవి ఎటు ఎటు వెళ్ళిపోతున్నాయి, బాత్రూంలోకి వెళ్తున్నాయి, ఇటు వెళ్తున్నాయి,
ఏం కాదులే, ఎక్కడెక్కడ తిరగనివ్వండి.
మొత్తం ఒక చోట. చూడు రెడీ చేసేసింది
మొత్తం గిరికేస్తున్నాయి.
ఆడు కూడా
బుజ్జి టెంకాయలు, చిన్న టెంకాయలు, గంగాభవన్ టెంకాయలు, దోసకాయలు, సొరకాయలు.
నిద్రపోతుంది. నందిని నిద్రపోతున్నాడు.
ప్రశాంతంగా పడుకొని
అది
చల్లగా వల్ల వాటికి
అది చూడు,
నీళ్ళు పోసిల్ల చెట్లకు ఉదయం ఆ తడి వల్ల ఏంటంటే ఎండకి ఎలరిపోయి ఆడ ఉంటాయి,
ఒకటేమంటే ఎండలోకి వెళ్ళింది, ఇంక రాలేదు, అటు వెళ్ళిపోయింది. ఇంకా
అక్కడక్కడ తిరుగుతుంటాయిలే.
అసలు నేను అక్కడే ఉండమంటుంటే అక్కడే పట్టుకుని అక్కడే ఉన్నా. నేను ఇంక వెళ్ళిపోతుంటే ఇంట్లోకి అది కూడా వచ్చేస్తుంది. అంతసేపటికి అదే చెట్లనే తొక్కేస్తుంది.
ఆ పురుగులు గిరుగులు అన్నీ ఏరుకు తింటాయిలే, తిన్నీరా. ఫ్రెండ్స్ మధ్యాహ్నం అయితే పన్నెండు ఇరవై అవుతుంది టైము. మేము భోజనానికి సిద్ధం. ఫ్రెండ్స్ తనూజ చేసింది చికెన్ ఫ్రై.
బాగుండిద్దో బాగోద్దో.
బాగానే ఉంటది లేరా.
కొద్దిగా ఈ విధంగా బాగా ఏగితేనే ముక్క తినేదానికి అన్నంలో కలుపుకొని లేదా రసంలో సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. గట్టిగా ఉంటుంది పంటికి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
ఇగో ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా అయిపోద్ది ఫ్రై.
ఇప్పుడు చిన్న మొక్కలే ఉంటాయి, లేకపోతే గాలి రావట్లేదు.
మా పట్టండి రా.
పెద్ద ముక్క.
పెద్ద ముక్క డాడీకి వెళ్ళ అందుకని.
తనుజ తను నిద్రపోలేసింది ఫ్రెండ్స్ ఇప్పుడే.
పట్టుకో ఒక నిమిషం తీమా
ఎండకి సెగ కదా పాపం, పాప ఒకటి యాడ్ చేస్తుంది.
పట్టుకో. ఏదైనా ముందు ముక్క తినేస్తున్నావా?
అన్నయ్యకి పోతే నాకు తర్వాత ఇద్దరు ముందులకి
సూర్యుడు వచ్చాడు మా.
ఎందుకున్నామ్మా?
అడబెట్టు.
డాడీ, సూర్యుడు వచ్చాడు.
తీమా
వస్తాడులే, పెడుతుందమ్మా.
యా
సరే.
తిన్నా మళ్ళీ వేసుకో చైతన్య, అడుగు చెప్పు.
గాలి.
రసం మళ్ళీ వేసుకుంటారా?
వేడి గాలి ఫ్రెండ్స్.
ఓ ముద్ద ఫ్రైతో కలుపుకుంది ఏమ్మా, ఓ
తోలు.
ఇష్టమైన తోలా తిను.
ముద్ద ఫ్రైతో తినే
అమ్మ కూడా.
రసం కావాలి, రసం మళ్ళీ వేసుకుంటుందా?
వేసేదిరా
మళ్ళీ వేసుకో.
సరే సరే
ముద్ద చూపి రసం మనకి కలిపెడతావా లేకపోతే అట్లాగే ఉంటాలా?
కలబెడతా ఉంటావా?
సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్, రసం కూడా మిరియాల రసం.
నువ్వు కూడా ముద్దకి ఫ్రై చేసుకొని తింటావా లేకపోతే రసం
నేను రసంతో తినేస్తామ్మా.
రసం తింటావా?
ఫ్రైతో ముద్ద తింటాం. అబ్బో
నాకు ముక్కలు తింటే అన్నం తిన నేను.
తనుజమ్మ మజాకా. Super friends.
తనుజ అదిరిందమ్మా.
చేతినా అన్నం కలుపు,
తినరా అన్నం కలుపుకొనే, అన్నం కూడా తినాలి.
అన్నం కలుపు. నేను ఊరుకోను, అన్నం కలుపు ఫస్ట్, అన్నం కలుపు, అన్నం కలుపు. మంచినీళ్ళు ఎక్కువ తాగొద్దు.
జొక్క నేను దాగే స్కూల్లో
ఫ్రెండ్స్, ఎప్పుడైనా మీరు చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఇట్లా మిరియాల రసం పెట్టుకున్నప్పుడు డైరెక్ట్గా మిరియాల రసం కాకుండా కొంచెం ముందు ఆ చికెన్తో కొద్దిగా అన్నం కలుపుకు తినండి, చాలా బాగుంది. తర్వాత రసంతో తినండి,
పెడుతున్నాను.
సూపర్ ఉంది.
చిన్న
మసాలా కూడా తగ్గించినట్టున్నావుగా,
తగ్గిలా.
లేదు, లిమిట్ మామూలు ఎప్పుడు మాదిరిగానే వేసా. చికెన్ సరిపడా, ఎక్కువ వేయలే.
ఇది వేరేట్లాగుంది,
మసాలా అంటే ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, ధనియాలు అంతే, ఇంకేం లేదు.
ఇది వేరేట్లాగుంది.
ఎందుకు
బాగుంది,
కారం తగ్గించేసా.
భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్గా ఉంది. ముక్కలు కూడా ఇట్లా చిన్న సైజు కట్ చేసింది నిహారిక, మరి పెద్ద సైజులు కాకుండా. వేగ బాగా వేగడం వల్ల టేస్ట్ బాగుంది. మరీ ఎక్కువ ఇంతకు మించి ఎగిందంటే మటుకు ముక్క మాడిపోద్ది. లిమిట్గా బాగా నార్మల్గా చాలా బాగా వేగించారు. Tanuja, thank you so much మా, సూపర్ చేసావు ఫ్రై. ఓకేనా చైతు, ఎలా ఉందిరా ఫ్రై?
అదే పని.
అదిరిపోయిందా? అక్క చూడు అప్పటికే హాఫ్ ప్లేట్ అయిపోయింది. రసంతో తినవా? ఫ్రై తిన బాగుందా? ఓకే,
మనం రసం లాస్ట్ కొద్దిగా వేసుకున్నా. ఇదేంటి ఏడు పక్కన పెట్టి ఇవన్నీ
లాస్ట్
లాస్ట్లో తింటది కలుపుకొని.
మనకు నోడెత్తుతుంది.
ఇదే ఫ్రెండ్స్ మన హ్యాపీ ఫ్యామిలీ niharika village home వ్లాగ్స్లో చికెన్ ఫ్రై రసం పెడదామని చూసింది తనూజ. కాకపోతే చికెన్ చికెన్ ఫ్రై వరకు చేసి ఎండకి సెగ ఎక్కువ అయిపోయే లోపల చికెన్ ఫ్రై లాస్ట్లో చివరిలో వదిలేసింది. కానీ మసాలా కలిపింది, పొయ్యి దగ్గర అంతా చేసింది తనుజే కాబట్టి ఎలా చేసిందో మీరే కామెంట్ రూపంలో మాకు తెలియపరచండి. నిహారిక,
బాగా చేసింది బావా తనుజమ్మ.
తనకి నువ్వు బాగా హెల్ప్ చేసావు, నీకు thanks.
బా చూపించాను.
ముక్క సైజులు బాగా కట్ చేసి నీట్గా. ఇదంతా జరిగింది నిహారిక ఆధ్వర్యంలో ఫ్రెండ్స్, అందుకంత బాగా టేస్ట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్,
ఆ మాట మా గౌకన మళ్ళీ ఫీల్ అయిపోద్ది. చేసింది ఎవరు? తనుజమ్మ.
Tanuja Tanuja credit goes to
కాకపోతే ఒకటి తనుజ పొయ్యికాడ మటుకు నేను లేకుండా నువ్వు వెళ్ళమాక, సరేనా?
Tanuja.
అందుకు వెళ్ళకూడదు.
ఇందులో ప్రేక్షకుల పాత్ర వహించింది నేను, చైతన్య, మీ ఇద్దరమే. అంటే ఎలా ఉందని టేస్ట్ చెప్పడం వరకే మా వంతు, మిగతా పాపం చేయడం కష్టం అంతా నిహారిక తనూజదే. ఓకే ఫ్రెండ్స్, మేమైతే భోంచేస్తున్నాం. ఇది ఈరోజు మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ హోమ్ వ్లాగ్స్లో వ్లాగ్ అయితే. ఇంకో రోజు ఇంకో మంచి వ్లాగ్తో ఇంకో మంచి వీడియోతో మన హ్యాపీ ఫ్యామిలీలో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Bye friends.
<laughs> Okay friends, bye.